Visakha steel plant ని లాభాల్లోకి తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని బీజేపీ ఎంపీ, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి మరోసారి స్పష్టం చేశారు. ఈ దిశగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా సీఎం చంద్రబాబుతో మాట్లాడారని, ఇదే విషయాన్ని చంద్రబాబు కూడా చెప్పారని ఆమన్నారు. ఏపీలోని విపక్ష పార్టీలు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై అసత్య ప్రచారం చేస్తున్నాయని పురంధేశ్వరి అన్నారు.
అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది, ఖచ్చితంగా ఆంధ్రుల హక్కే. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి ఎలా తీసుకురావాలి అని చూస్తున్నటువంటి విషయం మనం చెప్తే అవహేళన చేశారు. కానీ మొన్న ఈ మధ్యన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వారు కూడా నొక్కి వక్కాణించినటువంటి విషయం అదే. కేంద్ర ప్రభుత్వం ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తుంది, కానీ ఇప్పుడప్పుడే దాన్ని డిస్ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన అయితే వెంటనే లేదు. ఇక్కడ ప్రైవేటీకరణకి డిస్ఇన్వెస్ట్మెంట్కి మనం తేడా తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఏమంటున్నారు? ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటున్నారు. ప్రైవేటీకరణ కాదు, తనకున్నటువంటి ఆ భాగస్వామ్యం ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కొనసాగిస్తూ లాభాల్లోకి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎలా తీసుకురావాలి అనే ఆలోచన.
సెయిల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ విలీనానికి సంబంధించి మరింత సమాచారం వైజాగ్ నుండి మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా లైవ్ ద్వారా అందిస్తారు. ఖాజా, సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనం అనే దాని విషయంపై ఇప్పుడు ఉద్యోగస్తులు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు ఏమంటున్నారు?
ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం అనేది ఆది నుంచి కూడా ఈ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఆ వ్యూహాత్మకంగా పెట్టుబడుల ఉపసంహరణ ప్రకటన జరిగిందో ఆ అప్పటి నుంచి కూడా దాదాపుగా పదమూడు వందల ఇరవై రోజులకు పైగా స్టీల్ ప్లాంట్ కూర్మన్నపాలెం జంక్షన్లో ఉద్యమాలు, నిరసనలు, నిరసన దీక్షలు కూడా చేపడుతున్నారు. అయితే వేర్వేరు దశల్లో కూడా ఈ నిరసనలు ఊపందుకున్నాయి. తాజాగా ఒక నెల రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్త రాస్తారోకోకు కూడా పిలుపునిచ్చి ఆ విధంగా తమ గళాన్ని ఢిల్లీ స్థాయిలో వినిపించాయి. అయితే రెండు నెలల క్రితం కేంద్ర మంత్రి కుమారస్వామి స్వయంగా క్షేత్రస్థాయిలో అంటే ఆ ఉక్కు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలనకు విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చారు. వచ్చి ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపిన తర్వాత ఇక్కడ అధికారులతో చర్చించారు. దీంతోపాటు కార్మిక సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు ఇచ్చిన వినతి పత్రాలన్నీ స్వీకరించి కూడా ఆయన స్పష్టమైన ఒక ప్రకటన అయితే చేశారు. ఏదంటే అది స్టీల్ ప్లాంట్ను పునర్వైభవం తీసుకొచ్చే చర్యలు తీసుకోబోతున్నాం, ఇందుకు సంబంధించి ప్రధాని ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు, నాకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ టైం కావాలి, ఆ తర్వాత ఒక మంచి అనేది తెలుస్తుంది అనేది ఒక భావనతో ఆయన ఒక ప్రకటన చేశారు. ఆ తర్వాత ఆ నోట్ ఏదైతే ఉందో, విజిటర్స్ నోట్ ఏదైతే ఉందో అందులో కూడా అందుకు సంబంధించిన ఒక అర్థంతోనే ఒక ప్రత్యేకమైన స్టీల్ ప్లాంట్ పునర్వైభవం తీసుకొచ్చేలా ఇది సెంటిమెంట్తో కూడుకున్న ఇది పరిశ్రమ, ఇది మీ భావాలను అర్థం చేసుకోగలను, ఇది దీని దీనికి పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నం దిశగా అడుగులు వేసే దిశగా ఆలోచన చేస్తామనే ఒక భావనతో ఆయన విజిటర్స్ నోట్స్లో కూడా ప్రత్యేకంగా ఆయన దస్తూరితో నోటు కూడా రాసి వెళ్ళారు. ఆ తర్వాత స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు అలాగే ఉద్యోగుల్లో కూడా ఒకంత ఆశాభావం అయితే మొదలైంది. ఇప్పటి వరకు ఊపిరి పోతుందన్న ఉక్కు కర్మాగారానికి కేంద్ర మంత్రి రాకతో కాస్త ఊపిరి వస్తుందన్న భావనలో అంతా ఉన్నదో. ఆ తర్వాత వెయిట్ చేస్తున్న క్రమంలో ఒక నెల జరిగిపోయింది. ఆ తర్వాత కేంద్ర మంత్రి చెప్పిన ఫార్టీ ఫైవ్ డేస్ కూడా పూర్తయ్యాయి. ఆ తర్వాత క్రమంగా అంటే స్టీల్ ప్లాంట్లో ఒకవైపు పూర్వవైభవం తీసుకొస్తామని ఇటువైపు స్టేట్లో ఉన్న కూటమి నేతలు చెబుతూ ఉన్నారు. మరోవైపు కేంద్ర ఉక్కు మంత్రి ప్రకటన చేసి వెళ్ళిన తర్వాత కూడా అదే ఆశతో కార్మిక సంఘాలు అలాగే ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. ఆ తర్వాత క్రమంగా స్టీల్ ప్లాంట్లో మరోవైపు పరిస్థితులు దిగజారుతూ వస్తున్నాయి. ఎందుకంటే నిర్వీర్యం అవుతున్నట్టు కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే మూడు ఇది బ్లాస్ట్ ఫర్నేస్ ఉన్న స్టీల్ ప్లాంట్లో దాదాపుగా ఇరవై టన్నుల వరకు రోజుకు ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. అయితే రెండు క్రమంగా రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు అనేవి మూతపడ్డాయి. తాజాగా మరో బ్లాస్ట్ ఫర్నేస్ మూతపడడంతో కేవలం ఒకే ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్లో రోజుకి దాదాపుగా ఏడు వేల టన్నుల ఉత్పత్తి మాత్రమే జరుగుతుంది. మరోవైపు ఈ NMDC ఏదైతే ఛత్తీస్గఢ్ సంబంధించిన NMDC ఏదైతే ప్లాంట్ ఉందో ఛత్తీస్గఢ్లో, దానికి మరింత మంది ఉద్యోగులు పంపేందుకు కూడా ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అయితే ఇక్కడ నుంచి ఆ స్టీల్ ప్లాంట్ సీఎండీగా ఉన్న ఒక అధికారి ఆ ఎన్ఎండిసికి లేఖ రాశారు. ఇక్కడ ఉన్న ఉద్యోగులను కొంతమంది అక్కడికి తీసుకోవాలని సూచించిన నేపథ్యంలోని తాజాగా ఎన్ఎండిసికి సంబంధించి ఛత్తీస్గఢ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఒక చైర్మన్ ఇక్కడికి ఆ చైర్మన్కి రిప్లై ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఉద్యోగులకు దాదాపుగా తొలి దశలో వంద మంది ఉద్యోగులకు తీసుకుంటాం, అందుకు సంబంధించిన విధి విధానాలు రూపొందించాం. ఇరవై మూడు నుంచే ఈ నెల ఇరవై మూడు నుంచే ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని ఈ నెల ఇరవై మూడు నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ వేదికగా ఇంటర్వ్యూలు చేస్తారు. దాదాపుగా పదిహేడు మంది ఉద్యోగులు తొలి రోజు అటెండ్ అయ్యారు. అంటే ఛత్తీస్గఢ్కి సంబంధించిన నేటివ్ ఉన్న కొంతమంది ఉద్యోగులు ఆసక్తి చూపారు. అయితే మరోవైపు దాదాపుగా ఇరవై వేల మందితో నడవాల్సిన ఈ స్టీల్ ప్లాంట్ ఇప్పటికే పన్నెండు వేల ఐదు వందల మందికి తగ్గించేశారు. దాదాపుగా కొంతమంది ఆ వీఆర్ఎస్ తీసుకున్నారు, మరికొంతమంది వేరే ప్రాంతానికి వెళ్ళిపోతామని చెప్పారు. ఇంకొంతమందిని ఆ స్టీల్ ప్లాంట్ స్వయంగా ఆ కార్మికులకు వేరే ప్రాంతానికి తరలించే ఉద్దేశంతో పనిచేసింది. అయితే ప్రధానంగా ఇప్పుడు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి ప్రకటనతో ఒక ఇంత ఆందోళన వ్యక్తమైంది. అయితే తాజాగా ఆ రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి స్వయంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించే లేదు అంటే మేము ఆ బాధ్యత తీసుకుంటాం, ఆ ప్రజల సెంటిమెంట్ను గౌరవిస్తాం, కార్మిక ఉద్యోగ సంఘాల సెంటిమెంట్ గౌరవిస్తామని చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పారు. అలాగే దీక్షా శిబిరానికి వెళ్ళిన ఆ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్తో పాటు విశాఖ ఎంపీ భరత్ కూడా అటువంటి భరోసా ఇచ్చి ఆ బాధ్యత అంతా కూడా మేమే తీసుకుంటాం, అందుకు సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి, ఆర్థిక శాఖ మంత్రితో కూడా నేను స్వయంగా వెళ్ళి మాట్లాడానని ఎంపీ భరత్ కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో కార్మిక సంఘాలకు కూడా అటువైపు ఆ బ్లాస్ట్ ఫర్నేస్ మూతపడుతున్నప్పటికీ కాస్త ఊపిరి వస్తుంది. ఈ ప్రకటనతో అయినా మళ్ళీ పునర్వైభవం వస్తుంది, మళ్ళీ పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరిగితే ఒకవైపు ఆ స్టీల్ ప్లాంట్లో పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరిగినట్టయితే ఉక్కు అనేది ఐరన్ అనేది కాస్త తక్కువ రేటుకు వస్తుంది, బ్లాక్ మార్కెట్ను నివారించవచ్చు.
Yes
దీనిపై దీంతోపాటు మెడికల్ ఆక్సిజన్ కూడా ఆసుపత్రులకు అందుతుంది, దీంతోపాటు రైతులకు అమ్మోనియం కూడా అందుతుంది. ఇటువంటి ఉపయోగాలు ఉన్న స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసే దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలోని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక ఆశాభావమైన ప్రకటన చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి లెవెల్లో ఇక్కడ కార్మికులు, ఉద్యోగ సంఘాలు నాయకులకు కూడా ఒక ఊపిరైతే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి స్వయంగా ప్రకటన చేయడంతో ఒకసారిగా ఆందోళన పెరిగింది. ఇది ఏ స్థాయికి వెళ్తుందనేది వేచి చూడాలి. ఇప్పటికే అక్టోబర్ మొదటి వారంలో కూడా ఆందోళనకు పిలుపునిచ్చారు. అయితే తాజాగా ఉక్కు శాఖ సహాయ మంత్రి ప్రకటన నేపథ్యంలోని కార్మిక సంఘాలు ఏ విధంగా స్పందిస్తాయనేది వేచి చూడాలి.
ఎస్ ఖాజా, స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలన్న ప్రతిపాదనపై స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఎన్ఎండిసితో చర్చలు జరుగుతున్నాయని, అయితే విలీనానికి కొన్ని సాంకేతిక అంశాలు అడ్డుపడుతున్నాయంటున్నారు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ. దీనిపై మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, మీరు మంత్రి శ్రీనివాస్ వర్మతో మాట్లాడారు. ఆయన కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయి విలీనానికి అంటున్నారు. ఏంటా సాంకేతిక సమస్యలు? మరోవైపు ప్రైవేటీకరణ అన్న ఒక భయం నెలకొంది కార్మికుల్లో, ఆ భయం వీడిపోయినట్లేనా?
యా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వెనక్కి తగ్గింది అని తానైతే చెప్పలేను అంటూ కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ వ్యాఖ్యానించారు. ఎందుకంటే అది ఒక పాలసీ డెసిషన్ గా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. అది ఇప్పటి నుంచి కాదు, గత యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు అమలైంది, అంతకు ముందు కూడా అమలవుతూ, అంటే డిజిన్వెస్ట్మెంట్ అంటూ ఆ పెట్టుబడులను ఉపసంహరించుకుంటూ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ప్రభుత్వాలు వైదొలుగుతున్న పరిస్థితి అన్నది గతంలో నుంచి కూడా కొనసాగుతూ వస్తుంది. అందులో భాగంగా జరుగుతుంది కాబట్టి అది పూర్తిగా ఆ విషయంలో వెనక్కి తగ్గామని చెప్పడానికి లేదు. కానీ తాను ఒక తెలుగు మంత్రిగా తెలుగు వారి సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న ఒక నినాదం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ అంశంలో ఒక ప్రత్యామ్నాయాన్ని చూసేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు NMDC చైర్మన్ తోటి, అలాగే Steel Authority of India SAIL సంస్థ చైర్మన్లతో కూడా సమావేశమైనట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో సెయిల్లో విలీనం చేయాలన్నది ఉద్యోగుల చాలా కాలంగా చేస్తున్న డిమాండ్. కానీ అలా విలీనం చేయడానికి కొన్ని సాంకేతిక పరమైన అంశాలు అడ్డొస్తున్నాయంటూ ఆ సెయిల్ నుంచి వస్తున్న అబ్జెక్షన్ ఏంటి అంటే, ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్ అన్నది నష్టాల బాటన నడుస్తున్న సంస్థ. నష్టాల బాటలో ఉన్న సంస్థను సెయిల్లో విలీనం చేసుకుంటే, సెయిల్ కూడా ఇప్పుడు షేర్ మార్కెట్లో ఉంది, అది limited company, public limited company. ఈ నష్టాల బాటలో ఉన్న సంస్థను కనుక విలీనం చేసుకుంటే ఆ షేర్ల మీద దాని ప్రభావం పడుతుంది. కాబట్టి ముందుగా దీన్ని లాభాల బాటలోకి తీసుకురావాలి. అందుకోసం ఆ అందుకోసం కొంత ఫండింగ్ ఏర్పాటు చేస్తే దాన్ని విశాఖ స్టీల్ ప్లాంట్ని ముందుగా మెర్జ్ చేసుకోకుండానే ఆ దాని నిర్వహణ బాధ్యతల్ని సెయిల్ చేపట్టి తమ అధీనంలోకి తీసుకుని దాన్ని లాభాల బాట పట్టించి ఆ తర్వాత మెర్జ్ చేసుకునే ఆ రకమైన ప్రతిపాదనని సెయిల్ వైపు నుంచి చేసినట్టుగా మనకు తెలుస్తా ఉంది. అంటే నేరుగా ఫస్ట్ స్టెప్లోనే విలీనం చేసుకుని దీన్ని నిర్వహించకుండా నిర్వహణ బాధ్యతల్ని చేపట్టి కొంత ఫండింగ్ కేంద్ర ప్రభుత్వం నుంచైనా లేదా ఆ ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచైనా రుణాల రూపంలోనైనా సేకరించి ఆ మేరకు దాన్ని నిర్వహించి లాభాల్లోకి తీసుకొచ్చిన తర్వాత మెర్జ్ చేసుకునే రకంగా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రతిపాదనలు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం ఇదంతా కూడా ఒక చర్చల దశలోనే ఉంది. దీనికి సంబంధించి విస్తృతంగా చర్చలు జరగాలి. ఆ ప్రతిపాదనలన్నింటినీ కూడా ఆ పై స్థాయికి తీసుకుని వెళ్ళి ఆర్థిక శాఖ, ఇతర శాఖలన్నిటి ఆమోదం పొంది చిట్ట చివరగా కేంద్ర మంత్రివర్గం, కేంద్ర కేబినెట్ దీన్ని ఆమోదించాల్సి ఉంటుంది, ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలన్నా కూడా. సో అక్కడి దాకా వెళ్ళాలి అని అంటే ముందుగా ఈ దశలో జరుగుతున్న కసరత్తు, చర్చలు ఫలప్రదమై ఒక అడుగు ముందడుగు పడితేనే ఆ దశకి చేరుకుంటాయి. బట్ ఏదేమైనా ఈ విషయంలో ఇతర ప్రత్యామ్నాయాల వైపు కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది అని మనం చెప్పవచ్చు. ఆ ప్రత్యామ్నాయాలు సఫలీకృతమైతే గనక స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు ఆ ఇబ్బంది ఉండదు, ప్రైవేటీకరణ నుంచి బయటపడ్డట్టే అవుతుంది. Steel steel authority of India అన్నది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, లాభాల బాటలో ఉన్న సంస్థ. ఆ సంస్థ చేతిలో రెండు మనం చూస్తుంటే రూర్కెలా స్టీల్ ప్లాంట్ కానీ, భిలాయ్ స్టీల్ ప్లాంట్ కానీ ఆ రెండు కూడా లాభాల బాటలోనే ఉన్నాయి. వాటికంటూ కొన్ని క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి, ఆక్షన్ పొందిన మైన్స్ ఉన్నాయి.
రైట్,
కాబట్టి ఆ సంస్థ చేతిలోకి నిర్వహణ బాధ్యతలు వెళ్ళినా సరే విశాఖ స్టీల్ ప్లాంట్ బాగుపడుతుందనే మనం భావించవచ్చు.
ఎస్ మహాత్మా.